ఈ samajwadi party నుంచి వచ్చాం. సమాజ్వాదీ పార్టీకి మా గుర్తు, మీరు కష్టపడుతున్న ఈ పంపు వచ్చింది మా గుర్తు. ఈ పంపు మీద మీ అమూల్యమైన ఓటు ముద్ర వేసి మమ్మల్ని గెలిపిస్తారని, మీ ఆశీర్వాదం కావాలని కోరుకుంటూ మీ దగ్గరికి వచ్చాము నెల్లిమర్ల నియోజకవర్గం నుంచి. మా సంతోషంగా ఈరోజు మీకు స్వీట్ అందిస్తున్నాం. అలాగే మాకు మీ ఆశీస్సులు ఎప్పుడు మా ఈ గుర్తు మీద ఓటేసి ఈ ఓటు మీకు గెలిపిస్తారని మమ్మల్ని మీ ఆశీర్వాదం ఎప్పుడు మీరు 10 మందికి చెప్పి 10 మందితో ఓట్లు వేయించాలని మరీ మరీ కోరుకుంటూ నెల్లిమర్ల అభ్యర్థి అయిన నేను కరికృష్ణని మీరు గెలిపిస్తారని మరీ మరీ కోరుకుంటున్నాం.
చల్లగా ఉండాలి బాబు, మీకు గెలవాలి. చెప్పండి.
చల్లగా ఉండి మీకు గెలవాలి సార్. నా ఓటు కంపల్సరీ పంపబోతుంది సార్.
Thank you అండి. మీ ఆశీస్సులు ఎప్పుడు మాకు ఉండాలంటే కంపల్సరిగా మీ ఫ్యామిలీ అందరూ మీ ఫ్యామిలీ అందరితో ఓట్లు వేయించి మమ్మల్ని గెలిపించారు.
జై samajwadi party, జై samajwadi party, జై akhilesh yadav, జై samajwadi party, జై akhilesh yadav.
జై samajwadi party, జై akhilesh yadav.